జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే Vacuum storage bags అండి. నేనైతే ఇవి ఆర్డర్లో పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకుంటే ఈ బ్యాగ్స్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకు అంటే ఎక్కువ బీరువాలో ఎక్కువ శారీస్ మనం పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోతే మనకి పట్టు చీరలు అలాంటివి మనకేమీ యూస్ కాదు కదండి. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడే కదా యూజ్ అవుతాయి. అందువల్ల అలాంటివన్నీ స్టోరేజ్ చేసుకోవడానికి నేనైతే ఈ బ్యాగ్స్ అయితే తెప్పించుకున్నాను. 5 వచ్చాయండి. 3 పెద్ద సైజు, 2 చిన్న సైజు. దానికి గాలి కొట్టుకునేది కూడా మీకు చూపించాను కదా ముందు, అదనమాట. ఎలా దీన్ని స్టోరేజ్ చేసుకోవాలన్నది నేను ఒకసారి మీకు చూపిస్తాను. అసలు చాలా ఈజీగా చక్కగా అన్నీ మనం అవసరం లేని బట్టల్ని ఇలా స్టోరేజ్ అయితే చేసుకోవచ్చండి. నాకైతే ఇది చాలా యూస్ఫుల్గా అనిపించింది. నాకు యూస్ఫుల్ అనిపించింది కాబట్టి అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా నా వీడియో చూసి ఇలాంటిది మనకి ఉంటే యూస్ఫుల్ అవుతుంది అని కొనుక్కుంటారని చూపిస్తున్నానండి. నాకైతే యూస్ఫుల్ అయితే అయ్యిందండి. ఎందుకంటే బీరువాలు నింపేసుకొని మనకి కబోర్డ్స్ నిండిపోయి బట్టలు ఎక్కువ ఇబ్బంది అనిపించినప్పుడు ఇలా కొనుక్కొని పెట్టుకుంటే మటుకు చాలా ఈజీగా మనం దాచుకోవచ్చండి బట్టలు. 3 పెద్ద సైజు వచ్చాయి, 2 అయితే చిన్న సైజు వచ్చాయండి. నేనైతే ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నాను అనమాట అమెజాన్లో. అసలు కవర్లో ఇప్పుడు నేను ఎన్ని చీరలు పెడతానో చూడండి. ఇవన్నీ పట్టు చీరలు అనమాట. పట్టు చీరలు మనకి ఎప్పుడో కానీ యూజ్ అవ్వవు కదండి. ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ అయ్యి ఉన్నప్పుడే కదా మనకి పట్టు చీరలు యూజ్ అవుతాయి. అలాంటప్పుడు బీరువాలో ఒక ర్యాక్ అంతా ఇవి నిండిపోతే మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇలాంటివన్నీ కూడా ఇలా స్టోరేజ్ చేసుకొని మనం పక్కన పెట్టుకుంటే మనకి చాలా ప్లేస్ సేవ్ అవుతుందండి. చూడండి, నేను బ్యాగ్లో శారీస్ అయితే పెడుతున్నాను. Vacuum storage bags అండి ఇవి. ఆన్లైన్లో చాలా ఈజీగా దొరుకుతున్నాయి. 500కి 5 వచ్చాయండి. నేను పెద్ద పెద్ద చీరలు అంటే పట్టు చీరలు లాంటివి అనమాట. ఇవి యూస్ కాదు కదా, అందుకని చెప్పి ఇలా నేను స్టోరేజ్ అయితే చేసుకుంటున్నానండి. ఎక్కువ చూడండి, రెయిన్ కోట్స్ లాంటివి, పెద్ద పెద్ద బ్లాంకెట్స్ ఉంటాయి అట్లాంటివి, అలాంటివి కూడా మనం స్టోరేజ్ చేసుకోవచ్చండి. సూట్స్ అని అలా ఉంటాయి కదండి, అవి మనం ఎప్పుడూ యూజ్ చేయం. అలా స్టోరేజ్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి, నాకు మొత్తం 10 చీరలు పట్టేయండి. చెప్తే కానీ తెలిసేలా లేదు కదండి అందులో 10 చీరలు ఉన్నాయని. వీటిని ఇప్పుడు ఇంకా కూడా చాలా తక్కువగా ప్లేస్ ఆక్రమించేలా పెడతానండి.
వీటిలో నేను నాప్తలిన్ బాల్స్ కూడా వేసానండి. అదేనండి కలరా ఉండలు. మనం ఇస్త్రీ ఇవి పెట్టాం నలిగిపోతాయి అని కూడా లేదండి. మనం అంతా స్టోరేజ్ ఇట్లా చేసుకున్న తర్వాత అసలు ఓపెన్ చేసి చూస్తే నలుగుతాయా లేదా అని చెప్పి నేను ఓపెన్ చేసి చూస్తే మనం పెట్టిన ఎలా ఇస్త్రీ మడత ఎలా ఉందో అలాగే ఉందండి. నలగడం కూడా అవ్వలేదు, చాలా బాగున్నాయండి. నేనైతే ఇందులో 10 చీరలు అయితే పెట్టానండి. ఇలా పైన క్యాప్తో దాన్ని సీల్ చేసేయడమేనండి. ఇప్పుడు సీల్ చేసేసాను చూడండి, కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు దీంట్లోంచి ఎయిర్ని లాగేద్దాం. ఇలా మూత ఉంటుంది, ఆ మూత తీసేసుకోవాలన్నమాట బ్యాగ్కి. ఆ మూతకి వాడే పంపు ఇచ్చాడండి చూడండి. ఈ పంపు సెట్ చేసుకొని దాంట్లో ఎయిర్ ఉంటుంది, ఆ ఎయిర్ని మనం పైకి లాగుతున్నాం. అప్పుడు చూడండి, మీకు బాగా గమనిస్తే చూడండి, ఇలా దగ్గరికి అవుతుంది కదా బ్యాగ్. ఇంకా సేవ్ చేసుకునేలా అనమాట, మనం పెట్టుకునే ప్లేస్ ఇంకా సేవ్ అయ్యేలా. ఇది ఎక్కువ ఎత్తుగా కూడా లేకుండా చాలా చూడండి ఎంత బాగా అయిపోయిందో బ్యాగ్. దాంట్లో ఉన్న ఎయిర్ అంతా ఇలా మనం పంపు ద్వారా బయటికి లాగేసాం అనమాట. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించి నేను మీకు ఈ వీడియో రూపంగా మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి యూజ్ అయితే మటుకు కొనుక్కుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి, మేము కూడా ఇవి వాడుతున్నామని. అప్పుడు ఓహో నాతో పాటు ఇలా చాలామంది వాడుతున్నారని నేను సాటిస్ఫాక్షన్ అవుతాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇవి యూజ్ చేస్తే మటుకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.